హాయ్ అందరికీ, ఈరోజు నేను కాకరకాయ కూర చేస్తున్నా. ఫస్ట్ కాకరకాయ కూర కోసం తీసుకొని శుభ్రంగా కడుక్కున్నా. ఇది కొంచెం మెత్తగా అంటే కట్ చేసేసిన. కాకరకాయలు పైన తొక్కంతా తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానబెట్టేసుకోవాలి. ఇవి రౌండ్గా సన్నగా తరుక్కోవాలి. ఇట్లా రౌండ్ కట్ చేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసేసి దీన్ని ఇట్లా బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ పసుపు ముక్కలకి పట్టేలాగా కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే నీళ్ళు నీళ్ళు కారుతాయి దీని నుంచి. ఆ నీళ్ళన్నీ పిండేసుకొని చేస్తే చేదు తగ్గుతుంది, తినడానికి బాగుంటుంది. చింతపండు నానబెట్టేసుకున్నా. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సపరేట్గా ఇవి ఇట్లా గట్టిగా పిండేసి ఇట్లా నీళ్ళు వచ్చేస్తాయి. ఈ నీళ్ళని పిండేసి బాయిల్ వేపుకోవాలా, ఆయిల్లో వేపుకోవాలి. ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఇవన్నీ చేదు నీళ్ళు, చేదు పోతుంది. ఇట్లా వేపేసుకున్నా, మరీ డీప్ ఫ్రై కాదు, పైన హాఫ్ హాఫ్ ఫ్రై చేసుకుంటే చాలు, ఉడికిస్తాం కాబట్టి. ఇప్పుడు టమోటా ఎర్రగడ్డ వేపుకున్న ఆవాలేసి ఇవి వేగినాక పసుపు సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీనిలోకి కొంచెం ఎండు కొబ్బరి పొడి, బెల్లం మిక్సీకి బట్టి వేసేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకొని ఈ కాకరకాయ వేపుకున్నాం కదా, ఈ కాకరకాయలు వేసేసుకోవాలి. ఇక ధనియాల పొడి, వాటర్ వేసేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. ఈ ఉడికినాక చింతపండు గుజ్జు తీసి చింతపండు నీళ్ళు వేసేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాకరకాయ చేదు లేకుంటే ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు ముక్కలు ఉడికినాయి. లాస్ట్లో చింతపండు నీళ్ళు నీళ్ళు ఎక్కువవుతాయి అనుకుంటే చిక్కగా తీసుకోండి. నేను ఇట్లా ఇప్పుడు ఇవి కావాల్సినంత చిక్కగా ఉడికిచ్చేసుకొని దింపేసే దింపేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకున్నా, వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది రాగి సంగటి రైస్లోకి బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది చిక్కగా ఉడికిచ్చేస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.